Breaking Newz. మంచు మనోజ్ గారు అలాగే ఆయన తండ్రి గారు మోహన్ బాబు గారు ఒకరినొకరు దాడి చేసుకున్నట్లుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. మోహన్ బాబు గారు మంచు మనోజ్ పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారనే వార్తల్లో ట్విస్ట్ నెలకొంది. నటుడు మోహన్ బాబు కుటుంబంలో పరస్పర ఫిర్యాదులు చోటు చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయా? మోహన్ బాబుపై కొడుకు మంచు మనోజ్ ఫిర్యాదు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. తనను తండ్రి కొట్టాడని పిఎస్లో మంచు మనోజ్ ఫిర్యాదు చేశాడట. మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై మోహన్ బాబు ఫిర్యాదు చేసినట్లు చెబుతున్నారు. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో పరస్పర దాడులు జరిగాయట. దీంతో గాయాలతో పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేశారట మంచు మనోజ్. అయితే ఈ సంఘటనలో తాజాగా ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు గారు మంచు మనోజ్ పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారనే వార్తల్లో నిజం లేదని ఓ ప్రకటన బయటకు వచ్చింది. మంచు మనోజ్ దెబ్బలతో వచ్చి మరీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు ఊహాజనితమైన కథనాలను కొన్ని మీడియా ఛానల్స్ అసత్య ప్రచారాలు చేస్తున్నాయని మంచు కుటుంబ సభ్యులు ఓ ప్రకటన విడుదల చేశారట. వాటిలో నిజం లేదని పేర్కొన్నారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.